ఏడికొచ్చినావు పుష్ప?
విశాల్ mangalya shopping.
విశాల
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
విశాల మాట కాదురా అయ్యా, mangalya.
Mangalya shopping mall వచ్చినాం.
బాగుంది బాగుంది. బట్టలు బట్టలు అంటారు, బట్టలు తీసుకొచ్చినాక రేట్లను చూసి మాత్రం తీసుకో. వీళ్ళతోటి ఇదే సరే. ఈడొకడు చూడు, ఒకటి కింద పడతా ఉంటే ఒకటి మీద పడతా. ఏం చేస్తున్నావురా? ఏ దొంగ, ఏం చేస్తున్నావు? వదిలే నాన్న. ఏంటిది రా నాకు చెప్తే ఏం కావాలి? చిలుక కావాలా? లే లే
బాగుంది.
పుష్ప,
టాప్, లెగ్గింగ్, చున్నీ, మా ఆయనకి రెండు పాయింట్లు.
నువ్వేం కొన్నావురా చిటి? చిటిగాడు అలిగిండు ఎందుకో డల్ అయినా.
సిటీ అండ్ ఫ్రాక్ కొన్నాం. ఇది ఒక పర్సు. గ్రౌండ్ ఫ్లోర్ ఇది.
ఇదే గ్రౌండ్ ఫ్లోర్ మర్చిపోయినావా? తిరిగి తిరిగి అసలు ఈడ పెద్దోడేడి? కిరా లే లే.
ఈరోజు మమ్మీ బిల్ చేపిస్తుంది. ఆడు చూడు ఎట్లా చేస్తుంది.
గుర్తు చేసినా గుర్తు పెట్టుకోను నేనేమో.
చిట్టి
ఈ బిల్లు
ఈ సపరేట్ బిల్లు ఇవ్వదు దీన్ని.
దీనికి separate. Oh my god, Mangalya shopping mall, mangalya shopping mall అనుకుంటాం కానీ అన్ని ఫిక్స్డ్ రేట్, ఒక్క 1 రూపీ కూడా తగ్గేది లేదు. ఆఫర్ అని పెట్టిరు, బట్ ఆఫర్ లేదు, no offer, fixed rate.
No offer. అలిగిపోతుంది friends. ఒకటే బట్టలు బట్టలు అన్నది ఇప్పించినాక ఈడ ఇంకొక నైట్ పాయింట్ కావాలంట. చిచ్చి అదేదో పాయింట్ అంట, అలిగిపోతుంది. ఇక తీసుకుంటా కానీ ఎక్కు, ఇక ఎక్కు ఉంచు చిట్టి, ఎందుకంటే మళ్ళా.
ఈ బిల్లు ఉంచుకోవాలి. మనం తీసుకున్న వస్తువులు ఏమైనా ఉంటే మనకు నచ్చకపోతే వాపస్ ఇవ్వచ్చు. రిటర్న్ 7 డేస్ లోపు మాత్రమే ఈ బిల్ ఉపయోగపడుతుంది.